ఓవైసీ కళాశాలలో ఉగ్రవాది ఫ్యాకల్టీ, మా వద్ద పక్కా ఆధారాలు ఉన్నాయి. ఎంఐఎం పార్టీకి ఓవైసీకి ఉగ్రవాదంతో లింక్స్ ఉన్నాయి. సెక్యులర్ అని చెప్పుకుంటూ ఓవైసీ ఏ ఒక్క హిందూ పండుగను ఎందుకు జరుపుకోరు? ఇక మన నాయకులు మాత్రం ఏదైనా పండుగ ఉంటే టోపీలు పెడతారు, దట్టీలు కడతారు, కథం పోయి జాయిన్ అవుతారు. సో సెక్యులర్ సెక్యులర్ అని అనుకునేటటువంటి నాయకుడు ప్రతి పండుగలో అన్నిట్లో పాల్గొంటారు, సెక్యులర్ అంటారు. మరి ఓవైసీ ఎప్పుడు ఎందుకు రాలేదు? అసదుద్దీన్ ఓవైసీ ఎందుకు రాలేదు? ఎందుకు సెలబ్రేట్ చేసుకోరు? సో అది బండి సంజయ్ గారు ఈనాడు అడుగుతా ఉన్నారు. సో మన నాయకులు మాత్రం ఓట్ల రాజకీయాలు చేసుకుంటూ ఏ పండుగ అయినా కుల మతాలకు అతీతంగా వెళ్ళాలి, సెక్యులర్ అంటే అదే విధంగా ఉండాలి. కాబట్టి ఈనాడు మరి వాళ్ళు ఎందుకు రావడం లేరు? మన వాళ్ళు ఎందుకు పోయి హద్దుకోవడము, మింగిలవడము, వాళ్ళ పండుగలలో తిరగడము, పబ్బాలలో తిరగడము, ఈ విధంగా మరి మైనారిటీ ఓట్లను ఫోకస్ చేసుకునే విధంగా బాయ్ బాయ్ అంటే గలె మిలాయించుకుంటారు. కానీ వాళ్ళు మాత్రం ఎందుకు రెస్పాండ్ అవుతలేరు? ఇది ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి విశేషం. ఓవైసీ ఎంఐఎం పార్టీపై సంచలన వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్, సెక్యులర్ అని చెప్పుకుంటూనే ఓవైసీ ఏ ఒక్క హిందూ పండుగను ఎందుకు జరుపుకోరు? ఇది ప్రశ్న. వాస్తవానికి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్య లోపాయికారి ఒప్పందం. అమృత్ స్కీమ్ లో అవినీతి జరిగిందని ఆధారాలు ఉంటే ఇవ్వండి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఓటుకు నోటు కేసుపై విచారణ ఎందుకు జరపలేదు? హైడ్రాకి నేను వ్యతిరేకం కాదు, కేంద్ర మంత్రి బండి సంజయ్. సో హైడ్రాకి మేము కూడా వ్యతిరేకం కాదు. ఈనాడు చెరువుల పునరుద్ధరణ పనులు చేపట్టాలి, నాలాలు కబ్జా అయినాయి వాళ్ళని వెలికి ఆ నాలాల పునరుద్ధరణ పనులు చేపట్టాలి, గవర్నమెంట్ జాగాలు కబ్జా అయినాయి మరి తిరిగి గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని బండి సంజయ్ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ సో ఈ తీసుకునే ఆలోచనలో భాగంగా కూడా నిరుపేదల గురించి కూడా ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నాను. సో ఇది ఒకసారి మనం చూసుకోవాలి. ఏదైతే ఆ సెక్యులర్ అని చెప్పుకునేటటువంటి లీడర్ ఎందుకు సెక్యులరిజంని పాటిస్తలేడు? ఇది క్వశ్చన్ మార్క్గా ఉంది. వాస్తవానికి ప్రజలు కూడా ఆలోచించాలి. ఈనాడు మన నాయకులు ఎట్లుంటారో చూసుకోవాలి. టోపీలు పెడతారు, దట్టీలు కడతారు, పోయి ఎగురుతుంటారు ఇక.